నమస్కారం. ఈ వీడియోలో వాట్సాప్ స్టేటస్ గురించి తెలుసుకుందాం. వాట్సాప్ స్టేటస్ అనేది మనం మన వాట్సాప్లోని వ్యక్తులతో ఫోటోలు, వీడియోలు, చిన్న చిన్న టెక్స్ట్ మెసేజెస్ మరియు లింక్ల వంటి వాటిని పంచుకోవడానికి ఉపయోగించే ఒక ఆన్లైన్ వేదిక. వీటిని మనం స్టేటస్లో పెట్టిన తర్వాత అవి ఇరవై నాలుగు గంటల పాటు స్టేటస్లోనే ఉంటాయి. అసలు మనం వేటినైనా స్టేటస్లో ఎందుకు పెడతాము? కొంతమంది ప్రత్యేక వేడుకలకు సంబంధించిన ఫోటోలను మరియు వీడియోలను స్టేటస్లో పెడతారు. కొంతమంది తమ వ్యాపారం కోసం వారి ఉత్పత్తులను అమ్మడానికి స్టేటస్లో ఆ ఉత్పత్తులకు సంబంధించిన ఫోటోలను పెడతారు. కొంతమంది సామాజిక విషయాల గురించి అవగాహన కల్పించడం కోసం స్టేటస్లో కొన్ని ఫోటోలను, చిన్న చిన్న టెక్స్ట్ మెసేజెస్ను పెడతారు. మరికొందరు తమ భావాలను వ్యక్తపరచడానికి ఫోటోలు మరియు వీడియోలను స్టేటస్లో పెడతారు. మరి వీటన్నింటినీ స్టేటస్లో ఎలా పెట్టాలి? భద్రతా కోణం దృష్ట్యా వాట్సాప్లోని ప్రైవసీ సెట్టింగ్స్లో స్టేటస్ సెట్టింగ్లను ఎలా సెట్ చేయాలి? వీటన్నింటి గురించి ఆచరణాత్మకంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు స్టేటస్లో ఫోటోను ఎలా అప్లోడ్ చేయాలో నేర్చుకుందాం. ఇక్కడ కనిపిస్తున్న అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. తరువాత యాడ్ స్టేటస్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ గ్యాలరీ గుర్తు మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు స్టేటస్లో పెట్టాలనుకుంటున్న ఫోటోను ఎంచుకోండి. మీరు మొత్తం ఫోటోను అప్లోడ్ చేయొచ్చు లేదా ఫోటోలోని కొంత భాగాన్ని మాత్రమే కూడా అప్లోడ్ చేయవచ్చు. ఇందుకోసం ఇక్కడ కనిపిస్తున్న క్రాప్ గుర్తు మీద క్లిక్ చేయండి. మీకు కావలసిన భాగం వరకు ఫోటోను ఈ విధంగా క్రాప్ చేయండి. ఫోటోను క్రాప్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్న ఈ డన్ బటన్ మీద క్లిక్ చేయండి. ఫోటో ఇప్పుడు మీకు కావలసిన ఫ్రేమ్ ప్రకారం సెట్ చేయబడింది. ఇక్కడ యాడ్ ఏ క్యాప్షన్ అని ఉంటుంది. మీరు ఈ ఫోటోకి సంబంధించి ఏదైనా చెప్పాలనుకుంటే దానిని పదాలు లేదా వాక్యాల రూపంలో ఇక్కడ వ్రాయవచ్చు. మీరు ఇంగ్లీష్లో వ్రాయవచ్చు లేదా తెలుగులో కూడా వ్రాయవచ్చు. ఒకవేళ మీకు టైప్ చేయడం కష్టం అనిపిస్తే ఇక్కడ కనిపిస్తున్న ఈ మైక్ని ఉపయోగించి కూడా మీరు వ్రాయవచ్చు. నేను ఇక్కడ తెలుగులో టైప్ చేస్తున్నాను. టైప్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్న ఈ సెండ్ గుర్తు మీద క్లిక్ చేయండి. ఇప్పుడు స్టేటస్ అప్లోడ్ అయ్యింది. స్టేటస్ అప్లోడ్ అయిన తర్వాత మీకు ఇక్కడ జస్ట్ now అనే ఒక టెక్స్ట్ కనిపిస్తుంది. అంటే మీరు పెట్టిన ఫోటో మీ స్టేటస్లో ఇప్పుడే అప్లోడ్ అయ్యింది అని అర్థం. ఇక ఇవి మీ కాంటాక్ట్ లిస్టులో ఉన్నవారు పెట్టిన స్టేటస్లు. మీరు ఇతరులు పోస్ట్ చేసిన స్టేటస్లను చూడాలనుకుంటే వారి పేరు మీద క్లిక్ చేస్తే వారు పెట్టిన స్టేటస్ మీకు కనిపిస్తుంది.
ఇప్పుడు స్టేటస్లో ఫోటోను అప్లోడ్ చేయడానికి మరొక మార్గాన్ని నేర్చుకుందాం. మీ గ్యాలరీ నుండి ఫోటోలు మరియు వీడియోలను ఎంచుకోవడం ద్వారా మీరు వాటిని స్టేటస్లో అప్లోడ్ చేయవచ్చు. గ్యాలరీ మీద ఒకసారి క్లిక్ చేయండి. మీరు స్టేటస్లో అప్లోడ్ చేయాలనుకుంటున్న ఫోటోను ఎంచుకొని దాని మీద క్లిక్ చేయండి. మరొకసారి ఆ ఫోటో మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న షేర్ గుర్తు మీద క్లిక్ చేయండి. ఇప్పుడు వాట్సాప్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ my status మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న బాణం గుర్తు మీద క్లిక్ చేయండి. కావాలంటే మీరు ఇక్కడ కూడా ఒక క్యాప్షన్ వ్రాయవచ్చు. తరువాత ఇక్కడ కనిపిస్తున్న సెండ్ గుర్తు మీద క్లిక్ చేయండి. చూడండి, మీ స్టేటస్లో ఫోటో అప్లోడ్ అయింది.